శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో మకర రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందనే అంశం మాట్లాడుతున్నానండి. శ్రీ క్రోధినామ సంవత్సరంలో మకర రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. మరొక మారు తెలియజేస్తున్నాను. ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. శ్రీ క్రోధినామ సంవత్సరంలో మకర రాశి వారికి గురువు ఐదవ స్థానంలో శుభుడవుతున్నాడు. ఇప్పటి వరకు గురుబలం లేక చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పటికే మకర రాశి వారు ఏలినాటి శనితో ఇబ్బంది పడుతున్నారు. గత రెండు సంవత్సరాల నుంచి ఇబ్బందిదాయకంగా ఉంటున్నారు. చాలా కష్టాలు పడ్డారు. వివాహాలు కూడా కాక చాలా ఇబ్బంది, నానా యాతన పడ్డారు. కానీ నా సూచన మేరకు ఈ యొక్క మకర రాశి వారికి ఈ సంవత్సర కాలం మంచి రోజులని చెప్పవచ్చును. గురువు ఐదవ స్థానంలో ఉండడం మూలంగా మంచి శుభం జరుగుతుంది. శని కష్టాలు తగ్గి గురువు వల్ల మీరు ఆర్థికంగా వెసులుబాటు కానీ, వివాహ విషయాలు కానీ, విదేశాలకు వెళ్ళే విషయాలు కానీ, లేదా నూతన గృహాన్ని నిలబెట్టి నిలబెట్టాలన్న తపన కానీ ఉన్నవారు నూతన గృహాన్ని నిర్మిస్తారు. నూటికి నూరు పాలు చెప్తున్నాను, గతంలో పడ్డ కష్టాలన్నీ మర్చిపోండి, నూతనంగా ఉత్తేజాన్ని నింపుకోండి. ఈ గురుబలంతో మంచి స్థానాన్ని పొందే అవకాశం మీకు ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రయత్నించండి. నూటికి నూరు పాలు ఫలితాలు సాధించగలరు. ఇకపోతే వివాహానికి ఎదురు చూస్తున్న యువతి యువకులకు మంచి శుభవార్త అని చెప్పవచ్చును. ఐదవ ఇంట గురువు చాలా పవర్ఫుల్గా ఉంటాడు. మీరు అనుకున్న తడుగా వివాహాలు జరుగుతాయి. ఇకపోతే శని భగవానుడు రెండవ ఇంట ఉన్నాడు. దీనివల్ల కుటుంబ కలహాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంతో జాగ్రత్తగా ఉండండి, బంధువులతో సఖ్యతగా ఉండండి. మాట జారకూడదు. మాట జారితే మాత్రం ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. ఇక మూడో వెంట రాహు ఉన్నాడు. చాలా చాలా అదృష్టమైన కాలం అని చెప్పవచ్చు. మూడు ఆరు పదకొండు స్థానాలలో రాహు ఉంటే ఆర్థిక వెసులుబాటు, స్త్రీ సౌఖ్యము, అనుకోని లాభాలు, మీరు పెట్టిన పెట్టుబడులు రెట్టింపు కావడము. ఇది ఏదో ఒక నెల రోజుల్లో రెండు నెలల్లో కాదు, ఒక సంవత్సర కాలం రాహు మిమ్మల్ని కాపాడనున్నాడు. మీకు తాతల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు కానీ, మీకు తెలియకని ఆస్తిపాస్తులు కానీ, కోర్టు కేసుల్లో ఉన్న కేసులు కానీ అవన్నీ సంపూర్ణంగా పూర్తి చేస్తాడు రాహు. విదేశాలకు వెళ్ళాలని తలంపు ఉన్నవారు రాహు వల్ల అనుకున్న తడువుగా పది పదిహేను సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న మీ యొక్క కోరిక విదేశాలకు వెళ్ళి స్థిరపడాలని కానీ, విదేశాలలో చదువుకోవాలని కానీ, విదేశాలలో ఆర్థికంగా ఎదగాలనుకునే వారికి కానీ రాహు వల్ల మంచి జరగనుంది.
మీరు ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేయని వానికి భగవంతుడు కూడా సహాయం చేయడు. ఇది మంచి సమయము. రాహు కారణం చేత మీరు విదేశాలకు వెళ్ళి మంచి లాభాన్ని చేకూరనున్నాడు. ఉద్యోగాల విషయాలలో ప్రమోషన్ల గురించి వెంపర్లాడి ఇప్పటి వరకు ప్రమోషన్ రాలేదని చింతించిన వాళ్ళు అనుకోకుండా మీకు ప్రమోషన్లు వస్తాయి, మంచి ఉద్యోగాలు వస్తాయి. ఇక ఆర్థిక వెసులుబాటు విషయానికి వస్తే గురువు ఎలాగో కలిసి ఉన్నాడు, దాంతోపాటు రాహు కూడా మీకు కలిసి వస్తున్నాడు కాబట్టి ఆర్థికంగా ఖచ్చితంగా వెసులుబాటు అవుతుంది. షేర్ మార్కెట్లో కానీ, స్పెక్యులేషన్లో కానీ, లేదా చిరు వ్యాపారులు కానీ, బట్టల వర్తకులు కానీ, ఇతర ఏ వ్యాపారులైనా కానీ ఈ సంవత్సరం ఆర్థికంగా బాగా పుంజుకుంటారని నూటికి నూరు శాతం చెప్పగలను నేను. ఇకపోతే కేతు వల్ల ఏమీ లాభం లేదు, ఏమీ నష్టం లేదు. కేతు లాభంలో లేడు, నష్టంలో లేడు. గురు రాహుల వల్ల ఈ సంవత్సరం వరకు మీరు ఆర్థికంగా చాలా ఎదుగుదల ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ద్వితీయ కలత్ర యోగం గురించి ఎదురు చూసేవారు వారికి ఇది అనుకూలమైన సమయము. ఈ సమయాన్ని ఒడిసిపట్టుకొని కనుక వెళ్తే మీరు ఖచ్చితంగా అభివృద్ధిలోకి వస్తారు. వ్యవసాయ క్షేత్రాలలో పనిచేసే రైతులకు ముఖ్యంగా సూచిస్తున్నాను, గత సంవత్సరం మీరు చాలా ఇబ్బందిదాయకంగా పడ్డారు, వ్యవసాయంలో నష్టపోయారు. కానీ ఈ సంవత్సరం మాత్రం నేను చెప్తున్నాను, మీకు నూటికి నూరు శాతం మీరు అనుకున్న స్థాయిలో వ్యవసాయం పండుతుంది. మీ పాడి పంటలు బాగా అభివృద్ధిలోకి వస్తాయి, మీ పశువులు కూడా ఆరోగ్యంగా ఉంటాయి, ఆనందంగా ఉంటారు. దానికి కారణం ఒకటే ఒకటి, గురువు వల్ల లబ్ధి చేకూరుతుంది, రెండవది రాహు వల్ల లబ్ధి చేకూరుతుంది. కాబట్టి వ్యవసాయదారులు ఏ విధమైన బాధ లేకుండా హాయిగా ఉంటారు. ఎవరి జాతకంలోనైనా కానీ పదో స్థానం వృత్తి స్థానం అంటాము, దాన్ని కర్మస్థానం అంటాము. ఆ స్థానం కనుక సరిగా లేకపోతే మనం చేసే పనుల యందు ఏది వెసులుబాటు ఉండదు. ఎవరి జాతకంలోనైనా లగ్నం నుంచి పదవ ఇల్లు, ఆ పదవ ఇల్లు వృత్తి స్థానం కింద స్వీకరించడం జరుగుతుంది. ఆ వృత్తి స్థానాధిపతి ఎక్కడ ఉన్నాడు? శత్రుక్షేత్రంలో ఉన్నాడా, మిత్రక్షేత్రంలో ఉన్నాడా, గ్రహదృష్టులు సరిగ్గా ఉన్నాయా, కోణస్థానంలో ఉన్నాడా, అవి తెలుసుకొని కనుక చేస్తే మన జీవితంలో చేసే పనులన్నీ కూడా ఒక సవ్యమైన దారిలోకి వెళ్ళిపోతాయి. గోచారం అనేది కేవలం ఒక సంవత్సర కాలము, ఎక్కువైతే సంవత్సరన్నర కాలాన్ని సూచిస్తుంది. కానీ జీవిత కాలాన్ని సూచించాలంటే మాత్రం ఖచ్చితంగా జాతక పరిశీలన చేసుకోవాల్సిన అవసరమే. ప్రతి వీడియోలో ఈ విషయం చెప్తూనే ఉంటాను. చాలామంది నన్ను అడుగుతున్నారు, గురుగారు ఈ సంవత్సరం నాకు ఎలా ఉంటుంది? ఈ సంవత్సరం బాగానే ఉంటుందయ్యా, కానీ జీవితంలో పెద్ద పెద్ద గోల్స్ ఉన్న వారికి కో కేవలం గా గోచారంతో సరిపోదు కదా, ఖచ్చితంగా జాతకాన్ని పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. జాతకంలో లోపాలుంటే జీవితంలో ఏది రాణించలేం. మనకు లాభం చేకూర్చే గురువు మీ జాతకంలో మీ పుట్టినప్పుడు ఉండే జాతకంలో నీచపడి ఉంటే గురుబలం వచ్చినా కానీ లాభం లేకుండా ఉంటుంది. కాబట్టి దాన్ని ఏ విధంగా పరిష్కరించుకోవాలన్న అంశాన్ని తెలుసుకొని ముందుకు పోతే బాగుంటుంది.
ఇకపోతే ఐదవ స్థానం గురించి చెప్తూ ఉంటాను ప్రతిసారి. ఎవరి జాతకంలోనైనా కానీ ఐదవ స్థానం అనేది చాలా ముఖ్యమైన స్థానం. ఆ ఐదవ స్థానం ఏమిటి? అది పుత్రస్థానము, మంత్రస్థానము, అలాగే జ్ఞానానికి సంబంధించింది, చాకచక్యానికి సంబంధించింది, ఇంటెలిజెన్స్కు సంబంధించింది. ఆ ఐదవ ఇంట్లో కనుక చెడు గ్రహాలు కనుక ఉంటే లేదా చెడు గ్రహాల దృష్టి కనుక ఉంటే మీరు ఏమి చేసినా కానీ మీ జ్ఞానానికి సరిపోక ఇప్పటికీ ఓడిపోతూ ఉంటారు. కాబట్టి ఆ అక్కడ ఉండే గ్రహాల స్థితిగతులు ఏమిటి అవన్నీ తెలుసుకోవాలి. మరొక విషయం ఏమిటంటే ఎవరి జాతకంలోనైనా కానీ దశలను బట్టి వారి దిశ తిరుగుతూ ఉంటుంది. ఒక్కొక్క దశ ఇరవై సంవత్సరాలు, పదహారు సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాలు ఉంటుంది. ఏ దశ నడుస్తుంది, ఆ దశానాథుడు ఎక్కడ ఉన్నాడు, దానికి ఏమైనా లోపం ఉందా తెలుసుకుంటే మనం దీర్ఘకాలికంగా ప్రయోజనాలు పొందవచ్చును. ఇకపోతే ఈ క్రోధినామ సంవత్సరంలో మకర రాశి వారికి గతంలో కంటే బాగా ఉంటుందని తెలియజేస్తూ, ఈ నూతన సంవత్సరం మీ ఇంటిల్లిపాది ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ తెలియజేసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం అండి. మీ prakashgurru.